ఈరోజు రాజమండ్రి పార్టీ కార్యాలయం నందు పాత్రికేయుల సమావేశం నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన ఈ దేశంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఇండిగో విమానయాన సంస్థ అంతరంగిక సమస్యల వలన కొన్ని వేల మంది ప్రయాణికులు ఇక్కట్లు మనం గమనిస్తూనే ఉన్నాం. విచిత్రం ఏమిటంటే విమానయాన శాఖ మంత్రి సాక్షాత్తు మన తెలుగువాడే రామ్మోహన్ నాయుడు. అసలు ఇప్పటి వరకు విమానయాన శాఖకు ఇంతటి చెత్త మంత్రి లేడు అంటే అతిశయోక్తి కాదేమో. సమస్యలు, సిబ్బంది కొరత, పైలట్ సిబ్బంది కొరత, ఇన్ని సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించే దిశగా చర్యలు మానేసి మంత్రి ఏం చేస్తున్నట్లు? ఇంకా విచిత్రం ఏమిటంటే నారా లోకేష్ ఈ సమస్యను పర్యవేక్షిస్తున్నారని చెప్పడం మరీ విడ్డూరం.
ఏదో చేసేసినట్టు నా కూతురు కాపాడే కాపాడతారేమో అని ఆరాటం పడ్డాను, కానీ మాకు లాస్ట్కి శవంకి ఇచ్చారు.
ఇరవై ముప్పై మంది డాక్టర్లు వచ్చి
మమ్మల్ని అంతా చూడలేకపోయామండి, నా కూతురు చూడలేము.
చనిపోయిన చనిపోయినా కూడా ట్రీట్మెంట్ చేస్తున్నట్టే చేశారు. మాకేమో మగవాళ్ళందరికీ మీరు బ్లడ్ ప్లేట్లెట్స్ తెచ్చుకోవాలి, ఎనిమిది ప్యాకెట్లు బ్లడ్, ఎనిమిది ప్యాకెట్లు ప్లేట్లెట్స్ తెచ్చుకోవాలంటే మగవాళ్ళు మేము ఏంటంటే ఆ ఓ నెగిటివ్ దొరకదని చెప్పి తల వైపు స్ప్రెడ్ అయిపోయామండి.
ఎంతమంది మా కష్టం ఇచ్చారు తెలుసా?
అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతున్నాం.
అందరూ మా అన్నయ్య అంతా కాకినాడ నుంచి అన్ని తెప్పించారండి, చేస్తున్నారండి.
కానీ బాడీ చనిపోయిన ఆవిడకి ట్రీట్మెంట్ చేస్తున్నారండి.
అది
మాకు అది విషయం కూడా తెలియలేదు.
మిస్ అయిపోయా.
ఆ రోడ్లో మా
ఏమండి, ఇది
వెంటిలేటర్ వెంటిలేటర్ పెట్టడం వల్ల పొట్ట బాడీ ఊగడం వల్ల మేము బ్రతికే ఉందనుకున్నామండి రెండున్నర
వెనక్కి
మళ్ళీ మీరు వెళ్ళి తన కోమలోకి వెళ్ళిపోయారు, వెళ్ళండి కేకండి కేకండి అంటున్నారండి.
దాకా కూడా.
మాకు తెలుసు కదండి, డాక్టర్లు తెలుస్తుంది కానీ మాలాంటి వాళ్ళకి ఏమైనా తెలుస్తుంది. మేము వెళ్ళి అందరం కేకలు వేసుకుంటున్నాం మాకు.
ఉండండి సార్, మా
గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పరిస్థితి ఇది. అసలు కనీసము ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా ఉందండి? సిగ్గు శరం ఏమన్నా ఉందా? మళ్ళీ కొంతమంది డాక్టర్లు ఎవరైతే సిన్సియర్గా ఉన్న డాక్టర్లని పేర్లు పెడుతున్నారు, వైసీపీ డాక్టరు లేదా వైసీపీ నర్సు అని పేర్లు పెట్టే వ్యక్తి ఎవడరా అంటే ఈవీఎం ఎమ్మెల్యే. అసలు ఎక్కడైనా ఈ రకమైన పరిస్థితులు ఉంటాయా? డాక్టర్లకి వైసీపీ డాక్టర్ అని పేరు పెడుతున్నారు కొంతమంది ఎవరైనా సర్వీసెస్ పూర్తి స్థాయిగా చేస్తే. అంటే ఇప్పుడు టీడీపీ డాక్టర్లు అంటే ఇలా ప్రాణాలు తీసేలా? నాకు అర్థం కావట్లా.
మరి అదే కదా, కదా
ఈ రకంగా ఎమ్మెల్యేనేమో రివ్యూ చేస్తాడంట ప్రతి పదిహేను రోజులు. వెళ్ళి గాడిదలు కాయమనండి వెళ్ళి.
ఓపీ చాలా వరకు ఎక్కువ పెరిగిందని చెప్పేసి ప్రభుత్వ ఆసుపత్రులు అంటున్నారు.
ఆరోగ్యశ్రీ లేకపోతే ఏమవుతుందండి? ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఏమవుతుంది? గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. ఇప్పుడు జగనన్న తీసుకుని వచ్చి ఎన్నో హాస్పిటల్స్, అర్బన్ హెల్త్ సెంటర్స్ కడితే దానికి పేర్లు మార్చి అద్భుతంగా చేస్తే ఉంటున్నారు. దానికి బోర్డులు మార్చారు. కట్టింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
మెడికల్ కాలేజ్ తీసుకొస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని మార్పులు తీసుకుని వచ్చాము. ఇవాళ గర్భిణీ స్త్రీ ఉంటే అసలు ఇంటికి న్యూట్రిషన్ ఎట్లాగ ఇచ్చేవారండి? అప్పుడు గతంలో జరిగిన విధానం ఇప్పుడు ఉందా? నేను అడుగుతా ఉన్నాను, సూటిగా అడుగుతా ఉన్నాను.
ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీలు కానీ గతంలో ఏ రకంగా చూసేవారు? గర్భిణీ స్త్రీలు కానీ లేకపోతే బాలింతలు కానీ ఏ రకంగా చూసేవారు? ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ప్రజలను ఒక్కసారి మనస్సాక్షి మీద చేసుకుని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
అయినా మాకు ఈ తల్లిని మాత్రం చూపించలేదు సార్. అప్పటికి మేము కంగారు పడుతున్నాం. మా బే మా తల్లి ఇంతసేపు అవరా, నాకు రెండు ఆపరేషన్లు అయినాయి, మా పిల్లని ఇంతసేపు ఉంచరు ఏంటని నేను వచ్చినప్పటికి దాటం గారు ఫోన్లు ఆటాడుతూ పెద్ద దాటం గారు టెన్షన్ పడుతున్నారు. అప్పటికి దగ్గరికి వెళ్ళి అడిగాము, అమ్మ మా పాపని ఏంటి ఇంకా తీసుకురాలేదు. అప్పుడు పాపను తీసుకొస్తున్నారు. తీసుకొచ్చినప్పటికి ఇలా ఎందుకు అయింది మేడం అంటే ఒక పెద్ద దాటమ్మ ఎందుకు ఎందుకు అలా అయిపోతావు, ఇదే ప్రదేశంలో పెద్ద దాటం చనిపోయింది, నీ కూతురు చనిపోతే తప్పేంటి, నువ్వు ఇక్కడ గొడవ చేయకు, అర్జెంట్ బ్లడ్కి వెళ్ళిపోండి అన్న అక్కడ మా అల్లుండి నన్ను కూడా ఉండనివ్వలేదు సార్. అప్పుడు అన్నది సరే పాప ఆవిడ స్టేజ్ మీద తీసుకెళ్ళి బ్లడ్ మీద ఎత్తాను, వెళ్ళి క్లాత్ మార్చు అన్నారు సార్. తల్లిని కదా అని వెళ్ళినప్పటికీ తనకి బ్లీడింగ్ ఎలా అవుతుందంటే ఒక కుళాయి దారిలాగా అయిపోయినప్పుడు నేను అక్కడ సోదరిపోయాను సార్. నేను చూడలేకపోయాను. నా కూతురు మాత్రం కొంచెం కోసేసి ఏదో ఒకటి చేసేసి నేను అసలు అప్పటి నుంచి కూడా లోపలికి వెళ్ళలేకపోయాను సార్. మా వాళ్ళు మమ్మల్ని బ్లడ్ తేండి అది తేండి అప్పటికి కూడా అడుగుతున్నాం, మా మా పాప ఏమైందండి ఏమైందండి మీరు బ్లడ్ తేండి బ్లడ్ తేండి అని బ్లడ్ చెప్పారు కానీ సార్ పాపనైతే మమ్మల్ని అలా దగ్గర పెట్టి మమ్మల్ని ఎంత ఇది చేశారంటే చెప్పలేకపోతున్నాను సార్.
ఎవరమ్మా డాక్టర్ అమ్మ పేరని చెప్పగలరా?
అప్పుడు అనిత గారు అంటే
అనిత గారండి. అనిత గారండి.
అనిత అనిత గారు.
చాలా పిలిచి చాలా ఏడ్చానండి నాకు. ఎందుకంటే నాకున్నది ఒక పాప, ఒక భర్త లేకుండా పిల్లల్ని అలా పెంచుకున్నాను, చాలా ఇదిగా పెంచుకున్నానండి. ఆ పిల్ల సెలాకి కూడా వెళ్ళిందండి. పిల్లని అసలు రేపు మార్నింగ్ చేస్తామని ఆపరేషన్ కూడా నొప్పి ట్యాబ్లెట్ ఇచ్చారు. వాళ్ళే చెప్పారండి ఈ అమ్మాయి నొప్పులు ఇవ్వలేదు ఆపరేషన్ చేస్తామన్నారు. ఆపరేషన్ చేస్తామని ప్రీ డెలివరీ ట్రై చేశారండి. అప్పటికి వాళ్ళకి డౌట్ వచ్చిందో ఏమొచ్చిందో తెలియదు. అర్జెంటుగా వచ్చి మీరు సంతకాలు పెట్టండి అంటే మేమేమో ఆపరేషన్ చేసి మా తల్లి బిడ్డను కాపాడతారేమో అనుకున్నాం. అది కూడా చేయలేదు సార్. మార్నింగ్ ఐదింటికి ఇచ్చినప్పుడు మళ్ళీ తొమ్మిదింటికి మాకు బయటికి తీసుకొచ్చారు పాపను. అప్పుడు అడిగితే ఆ డాక్టర్ గారు అదే చెప్పినప్పుడు మాకు ఆ టైంలో ఎలా అనిపిస్తుందండి, బ్లడ్ తీసారండి, బ్లడ్ తీసి మా పాపను బతికిస్తారేమో అని మేము అనుకున్నాం సార్. చంపేసి మాకు ఇస్తారు. ఈరోజు ఆ పిల్లని ఒక తల్లి లేకుండా చేశారండి
రాత్రి ఎయిట్ థర్టీకి చేస్తానన్న వాళ్ళు తెల్లవారుజామున చేయడం ఏంటో కూడా మాకు అర్థం కాలేదు.
అన్నారండి.
నా టైంలో వాళ్ళు కొబ్బరి నూనె లైఫ్ సబ్బు తీసుకురమ్మంటే ఆ టైంలో మూడు గంటల టైంలో ఎక్కడ దొరుకుతాయి కూడా మాకు అర్థం కాలేదండి.
మాకు పాప తీసారండి అన్నారు. పాప నొప్పులు ఇవ్వలేకపోతుందంటే ఆ టైంలో కూడా మేము వెళ్ళాం. పోనీ మా వల్ల కాదని కూడా అనలేదు.
కాఫీ తీసుకొచ్చి పట్టించండి అని అడుగుతున్నారు తెల్లవారుజామున మూడు గంటలకండి. ఆ టైంలో ఎక్కడ ఏ కొట్లు ఉంటాయండి?
ఆయన తీసుకొచ్చాం, మేము బ్లడ్ కూడా రెడీ చేసుకున్నామండి.
అయినా నెతికి నెతికి బతిలాడి మరీ తీసుకొచ్చామండి. కుట్లు కట్టిన వాళ్ళు కూడా కొద్ది కొబ్బరి నూనె లైఫ్ సబ్బు అది ఇవ్వండి అని చెప్పి వాళ్ళు బ్రతిమలాడి తీసుకొచ్చాం.
మళ్ళీ ఇంకో దాటమ్మ గారండి, ఆవిడ పేరు మాకు తెలదు.
ఆ టైంలో కూడా ఆపరేషన్ చేయడం ఏంటో గవర్నమెంట్ హాస్పిటల్ ఎయిట్ థర్టీకి చేస్తారన్న వాళ్ళు మార్నింగ్ మార్నింగ్ అయినా చెయ్యాలండి.
అప్పటికి కూడా వెళ్ళి అడిగాను. ఏ ఇంకో దాటమ్మ గారు గౌరవంగా చెప్పారండి. ముగ్గురు దాటమ్మలండి. ఒక దాటమ్మ అన్నది అప్పటికి వెళ్ళి అడిగానండి, అమ్మ మీరు ఆపరేషన్ చేస్తామన్నారు మేడం గారు, మా పాపకి ఇలా చేస్తాను. ఒక డాక్టర్ ఒక ఆవిడ మాత్రం ఫస్ట్ గౌరవంగానే సమాధానం చెప్పారండి. అమ్మ మాకు పెద్ద మేడం గారు ఉంటారు, వాళ్ళు ఏం చెప్తే మేము అదే ఫాలో అవ్వాలి, మీకు చూస్తాము కానీ చెప్పి చూసాక అప్పుడు ఆపరేషన్ చేస్తామన్నారు. మళ్ళీ వెళ్ళి అడిగినప్పుడు ఇంకో డాక్టర్ గారు అన్నారే, నీకేం తెలియదు ఇక్కడ నుంచి వెళ్ళిపో, డెలివరీ చేసేది మేమా, నువ్వు ఎందుకు అలా అయిపోతావు అని. అప్పుడు ఇండస్ట్రీ ఏం చేస్తుందండి ఆవిడ, ఇంకొక డాక్టర్ గారు కూడా ఉన్నారండి, ఆవిడ చూపించమని నేను చూపిస్తాను సార్.
సెక్యూరిటీ సెక్యూరిటీ కూడా చెప్పండి. సెక్యూరిటీతో బయటికి నెట్టి
అది మా అన్నాడు సార్. వెళ్ళి మా పాపకు అసలు ఏమైంది అనేది మళ్ళీ వెళ్ళామండి సార్, లేదు అసలు ఏమైంది
ఆ తర్వాత రోజు ఆ తర్వాత రోజు వెళ్ళి అడిగితే కనీసం ఇంత రెస్పాన్స్ అనేది, ఆ ఎంప్లాయీస్ సమాధానం ఎందుకు వచ్చి మాట్లాడారు, ముందు వీళ్ళందరినీ బయటికి గెంటండి.
ఎప్పుడు ఎన్ని రోజులు అయిందండి ఇది జరిగి?
రెండో తారీఖు జరిగింది సార్.
రెండోసారి
రెండో తారీఖు.
వెళ్ళి అడిగితే మెడ పట్టుకొని బయటికి గెంటండి వీళ్ళందరినీ, వీళ్ళందరినీ లోపలికి ఎందుకు రానిచ్చారు, మేము వెళ్ళడం కూడా చాలా పద్ధతిగానే వెళ్ళామండి. ఇద్దరే లోపలికి రండి, ఇద్దరే పర్మిషన్ ఇవ్వండి అంటే ఇద్దరమే వెళ్ళామండి. సామరస్యంగా ఒక సామాన్యుడు వెళ్ళి మాట్లాడేటట్టుగానే మాట్లాడాం.
చాలా బాధపడ్డామండి నాకు మాత్రం.
కానీ
ఎందుకంటే ఒక తండ్రి లేని పిల్ల, మీ మీద డబ్బులు లేకే కదా అక్కడికి వెళ్తామండి. అలా ఎలాగ మాకు ఇబ్బంది, అసలు ఏం మాటలు
ఈ రోజున నేను అవ్వచ్చు, తర్వాత వెనకతలు ఉన్న వాళ్ళందరూ కూడా, మాది కూడా చిన్న చిన్న కుటుంబాలన్నీ అందరూ కూడా అక్కడికి వెళ్ళి ఇది చేసుకునే పరిస్థితుల్లోనే ఉన్నాం. ఈ రోజు నాకు జరిగింది, రేపు పొద్దున్న వెనకాల వాళ్ళు ఎవరికి ఇలా జరగకూడదని మేము అన్నయ్యని ఆశ్రయించామండి.
చేస్తుంది.
ఇప్పుడు బయటికి అంటే మన డాక్టర్ గారి పేరు తెలుసా? అప్పుడు ఎవరున్నారో ఏంటో తెలీదా మీకు?
అప్పుడు కూడా ఆవిడే ఉన్నారండి, అనితా గారు అని ఆవిడే ఉన్నారండి.
ఆవిడే ఉన్నారా?
అనిత గారు అది ఆవిడ ఎవరు ఉన్నారు కానీ కనీసం సమాధానం కాదు కదా, మా
ఇంకో డాక్టర్ ఎవరు ఆవిడ?
సమాధానం
ఎవరిని
వంక కూడా
కాదు కదండి,
కలలేదండి
ఇలా చూడలేదు
కనీసం
అసలు.
సార్
ఇంకో డాక్టర్ ఓపెనండి, ఎందుకు వెళ్ళనిస్తారండి?
చూసే ఇది కూడా లేదండి. అసలు బయట వచ్చి ఒక ఇరవై మంది ఎందుకు గొడవ పెడుతున్నారు అనేసి
వాళ్ళ దాకా వెళ్ళనిస్తారేంటి?
అని కూడా మాకు సమాధానం.
అని.
ఇంకొక బాధాకరమైన వర్డింగ్ ఏంటంటే ఈనాడు పేపర్లో కూడా వచ్చింది, ఓ పెద్ద డాక్టరే చనిపోతే దిక్కులేదు ఇంక మీరేంటి అన్న అన్న మాటలు ఒక డాక్టర్ మాట్లాడారంట. ఆమె తల్లి చెప్తా ఉన్నారు. అంటే ఆ నొప్పులు భరించలేక మిడ్ నైట్ రెండున్నరకి ఆపరేట్ చేశారంట. వాళ్ళు ముందర నుంచి చెప్తా ఉన్నారు, సి సెక్షన్ ఆపరేషన్ చేయండి భరించలేకపోతున్నారని అమ్మాయి చెప్తా ఉంది, వాళ్ళ పేరెంట్స్ చెప్తా ఉన్నారు. కానీ ఫ్రీ డెలివరీ చేయాలనే ఉద్దేశం మరి ఏంటో మరి. ఇప్పుడు నేను వాళ్ళందరినీ కూడా వెంట పెట్టుకుని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాం. అసలు ఇన్సిడెంట్ ఏం జరిగింది, మీరు తీసుకున్న యాక్షన్ ఏంటి, మీరు చేసిన ట్రీట్మెంట్ ఏంటి, ఇలాగా మీకు ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా? ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా? మీరు చెప్పే ఒక డాక్టర్ చెప్పిన మాట అంట మరి ఆ తల్లి చెప్తా ఉన్నారు. ఏమని చెప్తున్నారు అని అంటే, ఓ పెద్ద డాక్టరే చనిపోయింది ఇలాగ కేసులో, ఇంక మీరేంటి అన్నట్టు మాట్లాడిందంట. ఎంత దారుణమండి. ఇవాళ ఆరోగ్యశ్రీయా పూర్తి స్థాయి పనిచేయట్లా, గవర్నమెంట్ హాస్పిటల్ స్టాండర్డ్సే లేవు, డాక్టర్స్ మరి ఏ స్థాయిలో ఉన్నారో తెలీదు.
మరి ఇంత దారుణమైన పొజిషన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతాయని ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతాయని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చే కార్యక్రమం చేస్తే ఇది కూడా ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నాడు. ఇదిగోండి పాపం, అప్పటికి బతికి ఉన్నారమ్మా? ఈ ఫోటో టైంలో బతికి ఉన్నారా? సైడ్
పైకి ఎక్కి పైకి ఎక్కాను.
పైకి ఈ ఈవిడ ఆ గర్భవతి ఆ తల్లికి తల్లి అనమాట.
పైకెక్కండి.
ఏం జరిగింది చెప్పమ్మా?
ఫస్ట్ తీసుకెళ్ళాం సార్ పదకొండు గంటలకి సోమవారం. తీసుకెళ్ళాక మామూలుగా అన్నీ రా మళ్ళీ టెస్టులు చేసిన సార్. టెస్టులు గట్టా చేసి రెండు అయింది సార్. మేము లోపల జాయిన్ అయినప్పుడు జాయిన్ అయినప్పుడు మళ్ళీ స్కానింగ్ గట్టా తీసుకున్న రిపోర్ట్ చూపించమన్నారు సార్. చూపించాం. చూపిస్తే సరేనమ్మా పాపకి హైట్ తక్కువగా ఉంది, ఆపరేషనే పడుతుంది, ఫ్రీ డెలివరీ అవ్వదని చెప్పారు సార్. తర్వాత ఓ నెగిటివ్ బ్లడ్ అమ్మా కొంచెం రెడీ చేసుకోండి అంటే అమ్మాయికి బ్లడ్ సరిపోద్ది కానీ మీరు ఎందుకైనా మంచిది కొంచెం రెడీ చేసుకోండి అని చెప్పారు సార్. అయినా సరే మేము రెడీ చేసి రెడీగా పెట్టుకున్నాము. అమ్మాయికి కూడా ఏం పెట్టకండి, మా సాయంత్రం రాత్రి తొమ్మిది గంటలకి ఆపరేషన్ పడుతుంది అని చెప్పారు. మేమేమి పెట్టకంటే అమ్మాయికి రెండు బొండాలు ఇచ్చి అలా ఉంచాం ఏడున్నర వరకు. తర్వాత మా వాళ్ళు నైట్ కదా ఎనిమిది తొమ్మిదింటికి చేస్తామన్నారు అని లాలా చెరువు అండి మాది. అక్కడ ఇంటికి వెళ్ళిపోయారు. మేమేమో మా అమ్మాయి నేనే ఉన్నాం, ఇంకొక ఆవిడ ఉన్నారండి. ఈ లోపు ఉన్నాక సరే మళ్ళీ వెళ్ళానండి డాక్టర్ గారి దగ్గర. ఏంటి పాపకి ఏమైనా టిఫిన్ అయినా పెట్టొచ్చా, ఈ టైం దాకా పెట్టలేదంట, రేపు మార్నింగ్ ఆపరేషన్ చేస్తామమ్మా తర్వాత ఏమైనా పెట్టేయండి అన్నారు సార్. నేనేమో టిఫిన్ తెత్తాక వెళ్ళాను. ఈ లోపు అమ్మాయిని కేకేసి నొప్పి వస్తుందమ్మా, నొప్పిలోనే పెద్ద డాక్టర్ గారు వచ్చంట, ఆవిడ చెకప్ చేసి ఆవిడ ఫ్రీ డెలివరీ వస్తుంది అని చెప్తే వాళ్ళేమో ట్యాబ్లెట్ పెట్టారు సార్. నేను టిఫిన్కి వెళ్ళి వచ్చినప్పుడు పాపకు ట్యాబ్లెట్ పెట్టారు సార్. అది పెట్టాక పాప నేను టిఫిన్ తినిపించేసాను.
వెళ్ళిపోతుంది ఎదరికి.
తినిపించేసాక తొమ్మిది అయ్యాక పాపకు నొప్పులు స్టార్ట్ అయింది.
అచ్చా, ఫ్రేమ్లోకి వస్తుంది.
నొప్పులు స్టార్ట్ అయ్యాక ఇంక పాప పదకొండు పన్నెండు అవుతుంది సార్, నొప్పులు భరించలేకపోతుంది సార్. నేను వెళ్ళాను డాక్టర్ గారి దగ్గర, మేడం పాపకి ఎక్కువగా నొప్పులు వస్తున్నాయి, పాప ఏమో తట్టుకోలేకపోతుంది అంటే కంగారు పడకమ్మా ఇంకా వస్తే ఇంకా స్టార్ట్ అవుతుంది ఇంకా స్టార్ట్ అవుతుంది అని చెప్పారు సార్. మళ్ళీ తీసుకెళ్ళాను సార్ పన్నెండున్నర పన్నెండింటికి తీసుకెళ్తే ఇంకా అది కాక మళ్ళీ ఇంజక్షన్ చేశారు పాప. ఇంకా సరే గంట ఆగాక మళ్ళీ తీసుకురా అన్నారు. మళ్ళీ తీసుకెళ్ళాను. అప్పటిది కూడా పాప అలా చెకప్ చేసినప్పుడు కూడా మేడం నాకు నొప్పులు భరించలేకపోతున్నాను, వాళ్ళే చెప్పారు, పాప బేబీ మూడు కేజీలు లేట్ ఉందని చెప్పారు. ఆపరేషన్ ఫ్రీ డెలివరీ ఇవ్వలేమని ఆపరేషన్ చేస్తారు అన్నారు కదా మేడం అంటే, మీకేం తెలుసమ్మా, మాకు పైన డాక్టరమ్మ గారు ఇలాగ ఆవిడకి ఫ్రీ డెలివరీ వస్తుందని చెప్పారు, నీకు ఏం తెలుసు, నీకేమీ తెలియదు, నార్మల్ ట్రై చేస్తాము, లేకపోతే మార్నింగ్ ఆపరేషన్ చేస్తామని చెప్పారు. మళ్ళీ మూడయింది మేడం, ఇంకా ఎక్కువ అయిపోతుంది నొప్పులని. నేను మళ్ళీ వెళ్ళాను, నా కూతురు భరించలేకపోతుంది, నేను కాళ్ళ మీద పడతాను మేడం అన్నాను. అబ్బాయి అబ్బాయి అలాగే కూతురు పాపను తీసుకురండి, మూడున్నర మూడు ముప్పై ఎంత లోపల తీసుకెళ్ళాను. నాలుగున్నర వరకు పాపను నలిపేసారు సార్. అప్పుడు వాళ్ళకి ఏమనిపించిందో మా దగ్గరికి వచ్చారు. వచ్చి పాప మేము ఇలా ట్రైల్ వేసాము, ట్రైల్ వేసాం కానీ పాప డెలివరీ నొప్పులు ఇవ్వలేకపోతుంది, మీరు వచ్చి సంతకాలు పెట్టేయండి అని చెప్తే మేము మామూలుగా పాపని మాకు కూడా అంత ఇదిగా చూపించలేదు సార్. మీరు అలా వెళ్ళండి అమ్మా, మేము ఇలా వస్తామన్నారు. అప్పటికే కూడా పిల్ల కొంచెం గోపులు గట్టా వాసిపోయి పిల్ల మా పాప కూడా అదో రకంగా స్పృహ అంటే అంత ఇదిగా లేదండి. ఒక పాప అలా నీరసపడి అలా అయిపోయింది ఏమో అనుకున్నప్పుడు ఇంకోండి వాళ్ళ ఆయన గారు నేను సంతకాలు పెట్టాం సార్. మా బాబు మేము అంత సంతకాలు పెట్టాక పా తీసుకెళ్ళారండి. మాకు కరెక్ట్గా పది నిమిషాలు తక్కువ ఐదింటికి పాపను చూపించారండి, మన చిన్న పాపని. అంతే తీసుకెళ్ళాక ఇది ఒక బ్లడ్ అట్టుకొచ్చారండి, మాయలోని బ్లడ్ అమ్మ ఇది, పా తల్లిది ఓ నెగిటివ్ బ్లడ్ కాబట్టి ఇది టెస్ట్ చేసి మాకు అర్జెంటుగా తీసుకురండి అని అక్కడ నుంచి మమ్మల్ని పంపించేశారు. పంపించాక బ్లడ్ దగ్గర ఒక అరగంట మమ్మల్ని అక్కడ నుంచి ఉండిపోయామండి. మనసుకు బ్లడ్ అర్జెంట్.